కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారి పేరు తెచ్చారు. ఆయన ఎవరండి? రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో IT సలహాదారులుగా నలుగురుంటే ఆ నలుగురిలో ఒకరు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారు. ఆయన మేము కోవిడ్ టైంలో కోవిడ్ని అరికట్టడం కోసం ప్రజలందరూ భయభ్రాంతులు అవుతుంటే ప్రజల కోసం పనిచేసిన ఓ వ్యక్తి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారు. ఏం పనిచేయకూడదండి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు బలవంతులైన, జ్ఞానవంతులైన, నిపుణులైన వాళ్ళు, నిష్ణాతులైన వాళ్ళు ఎవ్వరు ఆయన దరిదాపులు ఉండటానికే వీల్లేదా? వచ్చిన ప్రతి ఒక్కరి మీద తప్పుడు కేసులు బనాయించటం, బాగా పనిచేసిన వాళ్ళందరినీ బాధ పెట్టడం అనే ఓ పన్నాగంతో మీరు పనిచేస్తున్నారని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, వండి వార్చిన కేసులతో మీరు ప్రభుత్వ పెద్దలందరూ కలిసి మూకుమ్మడిగా ఈ విధంగా దాడి చేయటానికి, ఒకవేళ రవీంద్రారెడ్డి గారు ఈ కేసులో కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని మీరు అంత హైలైట్ చేసి చెప్తున్నప్పుడు, ఆయనకంత సమర్థత ఉండినప్పుడు ఆయననే మేము బెవరేజెస్ కార్పొరేషన్ చైర్మన్ చేస్తే పని సులభమైంది కదా. ఏ సంబంధం లేకుండా ఐటీ సంబంధించిన సలహాదారుడికి ఎందుకు పెట్టాల్సి వచ్చిందని అడుగుతున్నాం. ఆయన టాలెంట్ ఎక్కడుందో, ఆయన ప్రతిభ ఎక్కడుందో, ఆయన ఏం చేయగలుగుతాడో నాయకుడు తెలుసు కాబట్టి అతనికి తన టాలెంట్ ఎక్కడుందో IT సలహాదారుడిగా పెట్టుకున్నారు. కోవిడ్ టైంలో సలహాలు తీసుకున్నారు, ఆయన బ్రహ్మాండంగా పనిచేశారు, ఆయన కాల పరిమితి అయిపోయింది, ఎక్కడో ఉన్నారు. బెవరేజెస్ కార్పొరేషన్ చైర్మన్ చేసుకుంటే మీరు చెప్పిన లిక్కర్ కేసులో మాకు ఇంకొచ్చి బాగా లాభపడి ఉపయోగపడి ఉండేవాడు కదా, కానీ అలా జరగలేదు కదా. అంటే మీ ఆలోచనలు మీ అన్నీ కూడా తప్పుడుగా మేము భావిస్తాం. అదాన్ ఒక ఏజెన్సీకి ఎస్పీవై డిస్టిలరీకి జరిగిన లావాదేవీల మీద కూడా తప్పుడు భాష్యం చెబుతున్నారు. ఏమంటే రెండు రెండు కంపెనీల మధ్యలో అప్పులు ఇచ్చిపుచ్చుకోవటం అనే సాధారణమైన ప్రక్రియను కూడా మా ప్రభుత్వానికి అంటగట్టి ఓ ఇద్దరు ప్రైవేట్ వ్యక్తుల మధ్యలో జరిగిన కార్యక్రమాన్ని ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారంగా ఎందుకు చూపిస్తున్నారని చెప్పి అడుగుతున్నాం. ఇలాంటి వ్యవహారంలో లిక్కర్ పాలసీకి సంబంధించిన మీరు చెబుతున్న కేసులకు ఏమన్నా సంబంధం ఉందా అని చెప్పి అడుగుతున్నాం. లిక్కర్ వ్యవహారంలో వాస్తవంగా స్కాములు స్కీములు ఏమైనా జరిగిందంటే మద్యాన్ని ఎక్కువగా అమ్మితే లంచాలు ఇస్తారు. మద్యాన్ని ఎక్కువగా అమ్మితే లంచాలు ఇస్తారా, తక్కువగా అమ్మితే లంచాలు ఇస్తారా? మద్య విక్రయాల్ని ప్రైవేటు వ్యక్తులకు అప్పగిస్తే లంచాలు ఇస్తారా, ప్రభుత్వం ద్వారా అమ్మితే లంచాలు వస్తాయా? మద్య విక్రయం వేళ తెగ వేళల్ని అంటే సమయాలని ఇదిగో ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటల లోపు అమ్మండి అబ్బాయి అంటే లాభాలు ఎక్కువ వస్తాయా, లంచాలు వస్తాయా? మీ ఇష్టం అబ్బాయి వదులుకోండి, ఉదయం ఆరు గంటలకు తెరచండి, ట్వంటీ ఫోర్ బై సెవెన్ పెంచండి, బంకుల్లో పెట్టండి, బీడీ బంకుల్లో పెట్టండి, సోడా బంకుల్లో పెట్టండి, టీ బంకుల్లో పెట్టండి, ఎక్కడైనా పెట్టి మాకేం సంబంధం లేదంటే లంచాలు ఇస్తారండి. ఇది కదా లంచాలు తీసుకోవటం అంటే.
జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో బ్రాండ్లు ఎక్కువ దొరకలేదనే అపవాదు తప్పించి సరిగ్గా పదకొండు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటలకు షాపులు క్లోజ్ అయిపోయాయి. ప్రభుత్వం మద్యాన్ని నమ్మి ఆ ఆదాయం అంతా కూడా ఏదైతే ప్రజల హక్కు ఉందో ఆదాయం మొత్తం ప్రజలకు వచ్చేట్టు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. మీరేం చేస్తున్నారు? ఆదాయం మొత్తం ప్రైవేట్ వ్యక్తుల చేతులకు పంపించేశారు. అంటే ఇప్పుడు లంచాలు ఎవరు తీసుకుంటున్నట్టు? వేళలు పెంచారు, సమయం లేదు, అసమయం లేదు, విచ్చల విడితనగా బెల్ట్ షాపులు వచ్చినాయి, షాపు ఓనర్లందరూ మారిపోయారు, ప్రభుత్వం ఆధీనంలో ఉండాల్సిన కొనుగోళ్లన్నీ ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిపోయినాయి, కొత్త కొత్త బ్రాండ్లు వచ్చినాయి. ఇదంతా కూడా ఓ కట్టుకథగా, మాయగా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, మద్యంపై తక్కువ ట్యాక్సుల ద్వారా ఎక్కువ అమ్మకాలు చేసే విధంగా డిస్టిలరీలకు మేలు చేస్తే లంచాలు వస్తాయా, లేక ట్యాక్సులు పెంచి తద్వారా అమ్మకాలు తగ్గిస్తే లంచాలు వస్తాయో ప్రజలే చెప్పాలని చెప్పి అడుగుతున్నా. ఎంపిక చేసుకున్న నాలుగైదు డిస్టిలరీలకు మాత్రమే అధికారం అధికంగా ఆర్డర్లు ఇస్తే లంచాలు ఇస్తారా, లేక డిస్టిలరీలకు దాదాపు సమాన స్థాయిలో ఆర్డర్లు ఇస్తే లంచాలు వస్తాయండి? కేవలం మనం అనుకున్న వాళ్ళకి ఆర్డర్లు ఇచ్చామనుకోండి ప్రభుత్వం అండి, మనం అనుకున్నట్లు లంచాలు ఇస్తారు. అదేం లేదబ్బా, ఉన్న వాళ్ళందరూ సమానంగా మీ నువ్వు పది బాటిల్, నువ్వు పది బాటిల్, నువ్వు పది బాటిల్, నువ్వు పది బాటిల్ ప్రభుత్వానికి సప్లై చేయమంటే ఇంకా లంచాలు ఎందుకు వస్తాయి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సెలెక్టెడ్గా సెలెక్టెడ్ డిస్టిలరీ నుంచి కొంటున్నాడా? అందరికీ సమానంగా ప్రభుత్వానికి సప్లై చేసే విధంగా ఆర్డర్లు వచ్చే చరిత్ర తీయండి. సంస్కారబద్ధమైన హేతుబద్ధమైన చర్చకు రమ్మనండి. ఇదంతా కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద గుడ్డగాల్చి నెత్తినేసి ఆయన ఏదో ఆయన ఇచ్చిన పథకాలన్నింటినీ ప్రజలు మర్చిపోవాలని, జగన్మోహన్ రెడ్డి గారు దోపిడీలు చేశాడని, జగన్మోహన్ రెడ్డి గారు దోచుకున్నాడని, జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉన్న వాళ్ళు కూడా దొంగలని, జగన్మోహన్ రెడ్డి గారు పథకాలన్నీ కూడా కొట్టుకుపోయినాయని వాడు ఊరక ఏసీ రూమ్లో కూర్చొని సంకలు గుద్దుకోవటం తప్పించి, ఏమండి సురేష్ గారు గ్రామాల్లో చక్కగా బ్రహ్మాండంగా ఎప్పుడు ఎన్నికలు వచ్చినా చంద్రబాబు నాయుడు గారి సంగతి చూద్దామని ప్రజలు రెడీగా ఉన్నారండి.